కాస్తో కూస్తో ఒక పర్సంటేజ్ ఓటుతోనే నిన్ను గెలిపించిలు, ముఖ్యమంత్రి చేసిర్రు. నువ్వేం చేయాలి? కేసీఆర్ని అరెస్టు చేస్తా, హరీష్ను అరెస్ట్ చేస్తా, లేకపోతే కేటీఆర్ని అరెస్ట్ చే-, ఇది కాదు కదా. తెలంగాణ ప్రాంత యువత నలభై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చిళ్ళు, డిఎస్సి వేయమని అల్లాడిపోయిళ్ళు, పరీక్షలు ఇయ్యమని చెప్పిర్రు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు. ఈ తెలంగాణ ప్రాంతం కోసం ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం చేయి. ఈ తెలంగాణలో విద్యా వైద్యం అనేది మూలన పడ్డది, కుంటున పడుతుంది, దాని గురించి మాట్లాడు. ఈ తెలంగాణ ప్రాంతంలో నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి సిద్ధపడు. కానీ అదేదీ లేకుండా కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వ్యక్తుల మీద టార్గెట్ చేస్తే పరిపాలన ఎన్ని రోజులు ఉంటుందయ్యా? తెలంగాణ, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది తల్లుల గర్భకోశంతో ఏర్పడింది ఇది. Not a joke. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలంతా కూడా ఉంటారు కేసీఆర్ పక్షాన, ఖచ్చితంగా ఉంటారు. ఉద్యమ నాయకుడిగా చూస్తాం ఎప్పటికైనా. కానీ ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి వచ్చి, అడ్మినిస్ట్రేషన్ తెలియని వ్యక్తులు వచ్చి ఈరోజు తెలంగాణను ఎట్లా భ్రష్టు పట్టిస్తున్నారో చూస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా, ఈ తెలంగాణ ప్రాంత వాదిగా ఈరోజు కేసీఆర్నో కేటీఆర్నో హరీష్ రావునో ఇంకెవరినో జోలికి పోతా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలంతా వాళ్ళతోనే ఉంటారు. కావాలని కుట్రబూని ఏదో ఒక రకంగా బయటికి తీయాలి. ఎందుకంటే ఓటుకు నోటు కేసు అనేది ఒకటి కీలకంగా మారిపోయింది, ఎమ్మెల్యేల ఎర కేసు అనేది ఒకటి ఉన్నది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. సో తెలంగాణను ఎట్లెట్లా ఆగం చేద్దామనే ఆలోచనలు తప్ప ఇప్పటికీ కూడా ఇటు వివేకమన్న పేపరును దశమ్మ పేపరు రెండు ఉంటే అవి దిక్కుమాలిన పేపర్లు. అలా ఏం లేదు, నిరంతరం కేసీఆర్ మీద బట్టగాల్సి మీదేయాలి, స్కాములు లేక స్కాములు ఉన్నాయని చెప్పేసి పేపర్ మీద రా రాసేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చుకోవాలి. ఇదే వాళ్ళ టార్గెట్ తప్ప తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం, బడులన్నీ కూడా గొర్రెల బర్ల కొట్టం లెక్కున్నాయి, వాటిని బాగు చేద్దాం. ఇప్పటికీ తెలుగు చెప్పేట ఆయననే హిందీ చెప్తున్నాడు, హిందీ చెప్పేట ఆయన మ్యాథ్స్ సైన్సు సోషలు ఆయననే వ్యాయామ ఉపాధ్యాయుడు అయిపోయిండు. వాళ్ళని కాదు సబ్జెక్టులకు సంబంధించి చూద్దాం, అందరినీ నియమిద్దాం అనేది లేదు. తెలంగాణను ఒక బంగారు భవిష్యత్తుగా మార్చాల్సింది పోయి రాక రాక అధికారం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చేయవచ్చు. కేవలం వ్యక్తిగత కక్షలే నిజంగా పెట్టుకొని టార్గెట్గా వ్యక్తిగతంగానే వెళ్ళిపోతామంటే ఎట్లా? ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఉంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ప్రాంతం కోసం పోరాటం చేసి ఈ ప్రాంతాన్ని రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ను కాపాడుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రాంత బిడ్డల మీద ఉంటుంది. ఈ ప్రాంతంలో జరుగుతున్న ఈ అన్యాయాలను అక్రమాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల మీద ఉంటుంది. ఇది పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు, పార్టీలతో సంబంధం లేదు మనకు. ఈ తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ వాదులుగా మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన ఉద్యమ నేతలను మనం కాపాడుకోవాలి. అక్రమ కేసులతో ఇక్కడ భయపడి బెదిరెవ్వడు పోడు. పరాయివాడు మోసం చేస్తే పొలిమేర దాకా తరిమి తరిమి తంతామన్నాం, మనోడే మోసం చేస్తే పొలిమేరలో పాతి పెడతా అని చెప్పిన తెలంగాణలో గొప్ప గొప్ప నినాదాలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి.
సంవత్సరాల పాటు నిర్విరామంగా కూడా కృషి చేసి ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకువచ్చిన కేసీఆర్ వెనక కుట్రలు జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఓ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మరో పక్కన పూర్తి స్థాయిలో ఒక అగాధంలో చిక్కుకున్న పరిస్థితి కనబడుతుంది రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆగమైపోతున్న తెలంగాణను ఆదుకోవడానికి యావత్తు